సిక్స్ థర్టీకి లేసాను నేను ఈరోజు. ఊతప్పాలు అయితే వేసేసినాను లాస్ట్కి.
చిన్న
బాక్స్ గట్ట రెడీ చేసి పెట్టాను అనమాట. ఇంకా బాక్స్ రెడీ చేసి చూడు పిల్లలు చూడు ఎంత ముద్దుగా వస్తున్నారు. మా ఆయనకి రైతు బజార్కి తీసుకురమ్మంటే వచ్చారనమాట. ఇక్కడైతే కూరగాయలు తీసుకుంటున్నా. మా అమ్మగారికి ఇంకా మా ఆయనకి అట్లు వేస్తున్నాను.
ఆ పైన ఎట్ట నల్లగా ఉంది.
నిండుగా ఉంది కదా ఈరోజు. సో అందరి చేత పని చేయవలసిన అవసరం అయితే లేదు, నేనే చేస్తాను రోజు. మళ్ళీ Guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో టైం అయితే కరెక్ట్గా క్వార్టర్ టు సెవెన్ అవుతుంది అనమాట. సో సిక్స్ థర్టీకి లేసాను నేను ఈరోజు. చక్కగా బ్రష్ చేసి మొహం గట్టు కడుక్కున్నాను. ఒక నిద్ర గీర పోతుంది అని చెప్పేసి, బట్ ఇంకా మత్తుగా అనిపిస్తుంది నాకు. బట్ తప్పదు కదా, పిల్లల్ని స్కూల్కి పంపించినప్పుడు ఇవన్నీ తప్పవు. లేగాలి, బాక్సులు కట్టుకట్టాలి. సో ఇక్కడైతే అదండి, అంటే నైట్ నిద్ర ఉండకపోవడం కొంచెం అనీజీ అనిపిస్తుంది అనమాట. ఈరోజు వర్షం పడుతుంది, క్లైమేట్ అయితే చూడ చూపిస్తా. చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, పెద్దవేం కాదు. మొత్తంగా చల్ల తడి తడి ఉంది, బట్టలు ఏమి ఎండలేదు. సో ఇప్పుడైతే ఇంకా పాప కోసం అని చెప్పేసి ప్లెయిన్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. ఇంకా పాపకి మాకు ఇద్దరికి కలిపి చేసేస్తున్నా. ఈ ప్యాకెట్ అయితే మనం తెచ్చుకున్నాను, హోల్ గరం మసాలా కలిపి ఉంటుంది కదా, టెన్ రూపీస్. సో అదండి ఈరోజు full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. ఓకే, బాగా వేగాక ఉల్లిపాయ టమాటా వేసేద్దాం. వచ్చేసరికి ఆల్రెడీ ఇడ్లీ రుబ్బు ఉంది, అది వచ్చేసరికి ఊతప్పం లాగా వేసి దాని మీద కొంచెం లైట్గా కారం చల్లేస్తా. చట్నీ అయితే ఏం చేయను అనమాట. రెండు రోజులు బట్టి చట్నీ పెట్టాను, బాంబే చట్నీ. ఈరోజు అయితే ఓన్లీ కారం చల్లేసి పెడతాను అండి. ఇలాగా లైట్గా కారం వేసేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు అయితే పాప తిందు, అందుకోసం ఇలా వేస్తున్నాను. ఇది వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ కోసం, ఇది వచ్చేసరికి లంచ్ కోసం అన్నట్టు. ఇప్పుడే రైస్ వేసాను. యాక్చువల్గా బాస్మతి రైస్ లేవు, అయిపోయాయి. ఇంట్లో ఉన్న రైస్తోనే చేసేస్తున్నాను అనమాట బిర్యానీ. సో ఇది అయిపోయిన తర్వాత ఎగిపోయినాక బాక్సుల్లో పెట్టేయడమే చల్లారాక. ఈరోజు బిస్కెట్స్ ఉన్నాయి, హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ తెచ్చుకుంది నేను వెళ్ళి వాళ్ళ డాడీతోని, అవి పెట్టేస్తాను బ్రేక్ బాక్స్లోనే. మరి నిన్నే శాండ్విచ్ గిట్ట పెట్టాను అనమాట, బ్రెడ్ చీజ్ అవన్నీ వేసేసి. నేను నాకు తీయడం అవ్వలేదు షూట్ చేయడం వీడియో, అందుకోసమే మీరు ఆ వీడియోస్ చూడడం అవ్వదు. ఈరోజు మళ్ళీ వ్లాగ్ షూట్ చేస్తున్నా. ఊతప్పాలు అయితే వేసేసినాను అనమాట, రెండు బాక్స్లో పెట్టేశాను హాట్ డిష్లో.
బిర్యానీ ఉడుకుతుంది, లాస్ట్కి వస్తుంది, ఇంకా టైం పడుతుంది. ఇక్కడ వచ్చేసరికి చాయ్ పెట్టాను అనమాట. ఎలాగో స్టవ్ ఖాళీగా ఉంది అని చెప్పేసి రోజు ఈ టైంకి అవ్వదు చాయ్. ఫస్ట్ నేను పాపకి ఫుడ్ రెడీ అయినాకే ఇంకా తర్వాత చేస్తామన్నమాట. ఈరోజు ఎలాగో ఖాళీ అని చెప్పేసి ఇంకా పెట్టేసిన. మేడం మాత్రం అస్సలు పడుకోదనమాట. నేను ఎంత వేగంగా లేచిపోతానా అని చూస్తుంది, నేను లేచిన వెంటనే లేచిపోతుంది. సో చూడండి, గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning, good morning, good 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 morning. నిన్న ఎలాగే ఉంటుంది అనమాట. గుడ్ మార్నింగ్ ఉస్ ఉస్ నాకు ముద్దు పెడుతుంది చూసారా. ఇంకా గీతం అయితే లేగలేదు, తినికి స్కూల్లో తనకి స్కూల్లో తెలీదు పాపం. స్కూల్ ఉంటే లేగదు, స్కూల్లో ఏందో మాత్రం ఏదో పని ఉన్నట్లు లేచిపోతుంది అనమాట. ఏంటమ్మా కికి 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 కికి.
లెగే స్నానం చేద్దామంటే గీత లెగట్లేదు, పడుకున్నట్టు నటిస్తుంది అనమాట.
కానీ పడుకోలేదు, నవ్వుతుంది పలుకుతుంది, కానీ మనిషి నాకు రెస్పాండ్ అవ్వట్లేదు. సార్ అది కానీ చూడు, చూసారా చూసారా నవ్వు చూసారా ఆ నవ్వు వచ్చి ఇవంతా దొంగ మాయలు అనమాట.
చిన్న
ఒకప్పుడు మేము అంతే, నచ్చలేదు ఆ రోజు వెళ్ళము అనుకుంటే ఇంకా వర్షం పడుతుందంటే ఆ రోజు కంపల్సరిగా హాలిడే మేమే పెట్టేసి వాళ్ళము.
కానీ చిన్న చినుకులు పడుతున్నాయి, పంపించాలా వద్దా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నాము. బట్ రెడీ చేసి ఉంచితే తగ్గితే తీసుకెళ్తా అన్నట్టు.
ఏదైతే అది జరుగుతుంది అంతే. తగ్గితే నేనే తీసుకొస్తాను. నెక్స్ట్ అందరూ అంటున్నారు అక్క నువ్వెందుకు వెళ్తున్నావు అక్కడికి వెళ్ళకుండా ఓన్లీ మీ అదే వాళ్ళ ఫాదర్ చేత దిగబెట్టేసి తీసుకొచ్చేయచ్చు కదా అని చెప్పేసి. దీనికి ఇంకా అలవాటు కాలేదు కదా, కొన్ని డేస్ టైం పడుతుంది కదా అలవాటు అవ్వడానికి, అందుకోసమే నేను వెళ్తున్నాను అనమాట.
ఒక కానీ ఒక పది పదిహేను రోజులైనా తను దిగబెడితే బెస్ట్.
నేను డైలీ వచ్చి ఉంటే తను ఇంకా ఇదవుతుంది, లేదనుకుంటే ఇంకా గోల్ పెట్టేస్తుంది.
ఇంకా పడుకుంది లెగలే.
గేమ్స్ ఆడుకుంటుంది, చాలా చేస్తుంది తెలుసా గీత, చక్కగా ఆడుకుంటుంది. చూసారా అప్పుడు మొదలెట్టింది. వద్దులే లేకు మరి నువ్వు స్నానం చేసి బ్రష్ చేసి గుడ్ మార్నింగ్ చెప్పు. బాక్స్ గట్ట రెడీ చేసి పెట్టాను అనమాట. ఇంకా బాక్స్ రెడీ చేసేసరికి రోజు ఇదే ఏడుస్తుంది, అసలు గోల గోల ఎట్టేస్తుంది. సో ఇంకా టీచర్స్ అందరినీ చూసి అదొద్దు అదొద్దు అంటుంది అనమాట. ఏ టీచర్ని చూసినా అలానే అంటుంది. చూడు పిల్లలు చూడు ఎంత బుద్ధిగా వస్తుండ్రు. నో అలా ఆడుకోడు. సో ఇంకా మేడం అయితే మాట్లాడారు, ఏంటమ్మా కారం అయితే అస్సలు తినట్లేదంట బుజ్జమ్మ, దానికైతే దానికి ఆల్టర్నేట్గా నేను ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి, చట్నీలో కారం ఉంది అది కారం ఉంది అని చెప్తుందంట మేడంకి. ఈరోజు అయితే ఇంక వెళ్ళిపోయింది. అంటే ఎప్పుడు ఏడుస్తూ వెళ్తుంది కదా, యాక్చువల్గా మేడంకి చేతులు ఇచ్చింది అనమాట. I'm so happy. అంటే ఏడ్చినా కూడా అలా వెళ్ళిపోతే మనకి ఇబ్బంది ఉండదు అని మీకు చూపిస్తా.
బాయ్. మా ఆయనకి రైతు బజార్కి తీసుకురమ్మంటే వచ్చారనమాట. ఇక్కడైతే కూరగాయలు తీసుకుంటున్నా, క్యారెట్ అన్నీ. కూరగాయలు నవ్వుతుంది మన మాటలకి. పచ్చిమిర్చి, క్యారెట్, దొండకాయలు అయితే తీసుకుని వచ్చాను అనమాట ఇంటికి. ఇంకా మేడం గారికి స్నానం చేయించాలి, ఇంకా స్నానం చేయించాలి. ఇంక పడుకోలేదు, పడుకుంటూ పోద్దాం అనుకున్నాను. చట్నీ ఆడుతున్నాను అనమాట టిఫిన్ కోసం అని చెప్పేసి. నాకైతే యథావిధంగా ఇగోండి ఇది ఉంది, తినాలి. సో అమ్మమ్మ గారికి ఇంకా మా ఆయనకి అట్లు వేస్తున్నాను. సో ఇంకా వేస్తున్నాను, మా ఆయనకైతే ఇచ్చాను అనమాట. ఇంకా తినలేదు. టైం అయితే నైన్ అవుతుంది, నైన్ ఫైవ్ అలాగ అవుతుంది అంతే. ఇది పావు గంట ఫాస్ట్ అనమాట మా అమ్మ వచ్చి. రోజైతే టిఫిన్ చేశాక దేవుడి సామాన్లు ఎత్తి పెట్టాలి. నన్ను ఎత్తి పెడదాం అనుకున్నాను, మర్చిపోయామన్నమాట మళ్ళీ అమ్మమ్మ గారు నేను. మళ్ళీ నిన్న గుడ్లు తిన్నాం కదా కౌసు, మరి ఇంకెందుకులో దేవుణ్ణి ముట్టడం అని ముట్టలేదు. ఈరోజు అయితే ఫోటోలు తీసి ఇవన్నీ తీసి ఆమ్లెట్ చేసి మళ్ళీ నీట్గా పెట్టేసుకోవడమే.
చెప్ప
ఈరోజు డ్యూటీకి వెళ్దాం, నేను సెలవు ఇస్తాను.
ఆ పైన ఎట్ నల్లగా ఉంది.
మొత్తం మసి దీపం పెడతాం కదా, మసి అయిపోతుంది, అందుకే తుడుస్తున్నాను. చూడండి ఇప్పుడు ఎలా
ఇటువైపు సైడ్
మరకలు పడుతుంది చూడు ఎంత నాలుగు వస్తుందో.
పైన ఫోటోలకి
అవుతుందా ఇప్పుడు?
అవుతుంది. ఉన్నాయి.
అలా క్లీన్ చేస్తాను.
ఫస్ట్ క్లీన్ చేయి, ఆర్ని తడి మీద అంటిస్తే ఊడిపోతుంది.
అలాగే అయితే నైన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. అతను వెళ్ళే లోపు అయితే నేను పూజ చేసుకోగలిగాను అనమాట. అయిపోయింది ఈరోజు. ప్రశాంతంగా ఉంటుంది దేవుడికి దండం పెట్టుకుంటే, అంతే కదా. మీకు చూపిస్తా, నిండుగా ఉంది కదా ఈరోజు. మళ్ళీ సిక్స్ డేస్ తర్వాత అనుకుంటా ఇంట్లో పూజ చేసుకోవడం. ఈ లేడీస్ ప్రాబ్లమ్స్ వల్ల జరుగుతుంది, అలా తప్పదు. సో ఇంకా మళ్ళీ నిష పాప కూడా లేచి ఆ ఊ ఈ ఆ అంటుందన్నమాట. ఇదిగోండి తినేస్తుందో, నేను లెక్క ముందు నాకు ఎక్కడ గింజిపోయిదో, నాకు ఎక్కడ అట్టు పెట్టదో, ఇది ఒక్కదే తినేస్తుంది నన్ను పట్టించుకోదు అనుకుంటున్నావా నువ్వు? తప్పు కదా, తిన్నంత వరకు పడుకోవాలా? తినే టైంకి లేచిపోతుంది. నేను యాక్చువల్గా ఏమనుకున్నాను, దీపం పెట్టాక తినేద్దామని అనుకున్నాను అనమాట. ఇంకా మేడం గారు లేచిపోయి ఇప్పుడు దానికి స్నానం చేయించాలి కదా కదా. సో ఇగోండి చద్దన్నం, అట్టు చిన్నది ఉంది, చట్నీ పిండడం వేసుకొని తినడమే. టైం అయితే ట్వెల్వ్ అవుతుందనమాట. ఇంకా మార్నింగ్ బిర్యానీ అయితే నేను డిష్లోకి తీసి పెట్టేశాను. వీళ్ళు వెనిష పాప ఈరోజు అస్సలు పడుకోవట్లేదు. ఇప్పుడు ఒక వీడియో షూట్ చేసి వీడియో ఎడిటింగ్ అయ్యిందనమాట. సో అది ఇంకా మా అమ్మమ్మ గారు అయితే అక్కడ ఆనపకాయ కోస్తుంటారు. నేను కోసి వండుతాను అన్నాను, బట్ నేను అలా ఖాళీగా ఉండలేకపోతున్నాను, నాకు బోర్ కొడుతుంది అని చెప్పేసి కోస్తున్నారు అనమాట. అమ్మమ్మ గారికి కర్రీ ఒక ఆనపకాయ కూర వండేసి ఇంకా రైస్ పెట్టేయడమే అమ్మమ్మ గారికి, అంతేని. లెనిషా పాపనైతే ఇప్పుడు నేను పడుకోబెట్టాలి. తనైతే అస్సలు పడుకోవట్లేదు ఈరోజు, అల్లరి అల్లరి పెడుతుంది. వాళ్ళతోనే సరిపోతుంది, అలా అల్లరి పిచ్చిలా ఉంటుంది. అందుకోసమే ఇంకా నాకు వీలైతే తీస్తాను, నాకు ఇరిటేషన్గా ఉంది అని అంటే మాత్రం ఇంకా నేను అటు జోలికి వెళ్ళట్లేదు. ఈ ఇన్స్టా ఎడిటింగ్లు ప్రమోషన్లు అవి చేసుకునేసరికి టైం అస్సలు ఉండట్లేదు అనమాట. పిల్లల్ని చూసుకొని అన్నీ చేసుకొని ఇంటి పనులు చేసుకునేసరికి సరిపోతుంది. ఎవరో ఒకరు కామెంట్ పెట్టారు నిన్న, మీ అమ్మమ్మ గారి చేత ఆ పని చేపిస్తున్నావు ఈ పని చేపిస్తున్నావు అని. నేను ఎప్పుడు ఏ పని చేయించను, నాకు అంత అవసరం కూడా లేదు. పిల్లలనైనా నేనైనా వాళ్ళనైనా నేనే చూసుకుంటాను అనమాట. కూర్చొనే నేను పెడతాను, కూర్చోబెట్టేసే. ఎందుకు అని అంటే ఇప్పుడు ఇద్దరు ఉన్నారు మనుషులు, ఇద్దరు కూరలోనే ఎక్స్ట్రా ఒకరైతే కొంచెం ఎక్స్ట్రా కూర ఆ ఉప్పు కారమే కొన్ని ఎక్స్ట్రా ముక్కలు అవుతాయి, అంతకుమించి ఇంకేం అవ్వదు కదా. మనం వండుకునే బియ్యంలోనే ఎక్స్ట్రా ఒక గ్లాసు బియ్యం వేస్తాం, దానికి అందరి చేత పని చేయవలసిన అవసరం అయితే లేదు. నేనే చేస్తాను, రోజు నేనే వండుతాను, నేనే పెడతాను. అమ్మమ్మ గారు అసలు ఒప్పుకోవట్లేదు అనమాట. నేను అలా ఖాళీగా ఉండలేకపోతున్నా, నాకు చిరాకు వస్తుందని నా మీద కోపపడితే ఓకే అని చెప్పేసి ఇప్పుడు ఆనపకాయ కోసుకొని అలాగా కూర్చొని కోసుకుంటున్నారనమాట. అంతే, అంతకు మించి ఇంకేం లేదు. Next two days three days ఉంటారు, మళ్ళీ వెళ్ళిపోతారు. ఫంక్షన్ టైం ఒకటి. నెక్స్ట్ రైతులకి సంథింగ్ గవర్నమెంట్ ఏదో ఇస్తుంది అని అన్నారు కదా, అది అప్లికేషన్స్ ఏవో ఫిల్ చేయాలంట, సంతకాలు గట్రా కావాలంట అమ్మమ్మ గారివి. సో అక్కడికి అందుకోసం అని చెప్పేసి సీతారాంపురం వెళ్తున్నారనమాట. మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలీదు. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి, అలాగా చూస్తూ ఉండండి. లేని చెప్ప అయితే అలా రాగట్లేదు అంటుంది. అలాగే ఇప్పుడే రైస్ అయితే పెట్టాను. క్లైమేట్ అయితే భలే ఉంది, వర్షం పడుతుంది అనమాట. అలాగా చిన్న చిన్న చినుకులు అలా పడుతూనే ఉన్నాయి, తుప్పర్లు. వర్షం పడుతూనే ఉంది అలా. ఇంకా లంచ్ చేస్తున్నప్పుడు నాకు వీడియో షూట్ చేయడం లేదు. మా ఆయన తినేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు గీతగాడు వచ్చే టైం అనమాట. అంటే ఫోర్ థర్టీ అయింది ఇంకా స్కూల్ వదిలే టైం. యాక్చువల్గా ఈరోజు వెళ్ళి నేను తీసుకొద్దాం అనుకున్నాను, మనం వెళ్తాం అనేది గొప్ప కదా, అందుకోసం వర్షం కూడా ఆగకుండా అసలు పడిపోతుంది అనమాట కంటిన్యూస్గా. ఒకసారి మా ఆయనకి మళ్ళీ ఫోన్ చేయాలి, వెళ్ళారా లేదా అనేసి. లేని ఇది వెయిటింగ్, నేను వెయిటింగ్ గీతగాడి కోసం. లేని చూడు,
చూడు అందులోన నీ మొఖం దాని మొఖం మెరిసిపడిపోతుంది.
మా ఇద్దరం ఒకటే, మా ఇద్దరం ఒకటే, మా ఇద్దరు కలర్ ఒకటే కదా. మీరు చెప్పండి ఫ్రెండ్స్. ఏం కాదు, నాకన్నా దాని ముఖమే తెల్లగా అనిపిస్తుంది. ఏ ఎప్పుడు నోట్లో ఏదో ఒకటి పెట్టుకోరు. ఏమి పడుకోదు అస్సలు, ఏదో పెద్ద పని చేసి. ఏటేటి ఏటి మళ్ళీను?